హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel KBT lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియో చాలా రోజుల తర్వాత ఇంటిపైన మొత్తం క్లీన్ చేస్తున్నానండి. అది కూడా ఇంట్లో పనంతా చేసేసిన తరువాత ఇంటిపైన అయితే క్లీన్ చేస్తున్నాను. రేకుల పైన ఇంకా తాటాకు మీద కూడా చాలా ఎక్కువగా వేపాకు అయితే రాలుంది. అదంతా కూడా నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. ఎలా క్లీన్ చేస్తున్నానో ఈ వీడియోలో లాస్ట్లో అయితే చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే నా డైలీ రొటీన్ అయితే చూపిస్తున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. హైప్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మా వైష్ణవ్కి అయితే స్కూల్కి పంపించే టైం అయిపోయిందండి. నేనైతే కరెక్ట్గా పావు తక్కువ 5కిలా అయితే లేసాను. లేచి మా వైష్ణవ్కి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసేసాను. అంటే వాడికి బాక్సు, టిఫిన్ అంతా కూడా రెడీ చేసేసి మా వైష్ణవ్ని కూడా రెడీ చేసేసి ఇప్పుడైతే బస్సు వచ్చేసింది. బస్సు ఎక్కించడానికి అయితే తీసుకెళ్తున్నాను. అందుకే అలా ఏడుస్తున్నాడు అనమాట. నేను స్కూల్కి వెళ్ళను, బస్సు ఎక్కనని అయితే ఏడుస్తున్నాడు. ఇంకా మా బన్నీ చూడండి, ఎప్పుడు మా బాబుని స్కూల్కి తీసుకెళ్ళినా సరే మా బన్నీ వచ్చి ఎందుకో ఎగరతా ఉంటుంది. వాడిని పంపించొద్దనో లేకపోతే ఎందుకు ఏడుస్తున్నాడనో అడుగుద్దేమో, నాకైతే తెలీదు. ఇంకా బస్సు అయితే వచ్చేసిందండి. బస్సు దుక్కు చూస్తే అస్సలు అంటే అస్సలు మా వైష్ణవ్కి నచ్చదు, ఎక్కడానికి అస్సలు ఇష్టపడడు. కానీ స్కూల్కి అయితే ఖచ్చితంగా పంపించాలి కదా. ఇప్పటికి మా వైష్ణవిని స్కూల్లో వేసి కరెక్ట్గా 10 రోజులు అయితే అయ్యింది. అయినా సరే అస్సలు బస్సు ఎక్కడానికి కానీ స్కూల్కి వెళ్ళడానికి కానీ అస్సలు ఇష్టపడటం లేదు, అలవాటు అవ్వలేదు. నాకు తెలిసి మా బాబు స్కూల్కి అలవాటు అవ్వడానికి మినిమం ఒక 6 నెలలైనా పడుతుంది. 6 నెలల దాకా ఇలా ప్రతిరోజు ఏడుస్తూనే స్కూల్కి వెళ్తాడు నాకు తెలుసు. ఎందుకంటే వాడికి అస్సలు ఇష్టం ఉండటం లేదండి. కొత్త మనుషులతో కలవటానికి అసలు ఇష్టపడడు నాలాగని. మా వైష్ణవి ఏడుస్తున్నా సరే బస్సు అయితే ఎక్కిచ్చేసాను. దాని తర్వాత ఇప్పుడు దోశలు అయితే వేస్తున్నానండి. ఇంట్లో వాళ్ళందరం తినడానికి అయితే దోశలు వేస్తున్నాను. మా వైష్ణవికి ఒక 2 దోశలు అయితే క్యారేజ్లో పెట్టి పంపించాను. అన్నము కూర కూడా పెట్టి అయితే పంపించాను. 2 బాక్సులో అన్నం పెట్టి ఒక బాక్స్లో అయితే దోశలు పెట్టి అయితే ఇచ్చాను. వాడు స్కూల్లో టిఫిన్ కాడికి అన్నం తినడానికి ఎక్కువగా ఇష్టపడుతున్నాడు. ఇంకా వంట అయితే మొత్తం అయిపోయిందండి. కూర అయితే ఉల్లిపాయ పులుసు అయితే చేశాను, ఎర్రగడ్డల పులుసు చాలా బాగుంటుంది ఈ కూర. ఇంట్లో కూరగాయలు ఏం లేకపోతే ఈ కూర అయితే చేసేసాను. ఇంకా అన్నము అందరికీ కలిపి అన్నం వండేసానండి, మళ్ళీ మళ్ళీ వంట చేయకుండా.
ఇవైతే నిన్నటి రసము, ఇంకా దోశలోకి పల్లీలన్నీ ఎండుమిర్చి వేసేసి చట్నీ చేశాను. ఇప్పుడైతే ఇంట్లో వాళ్ళందరికీ కూడా దోశలు వేస్తున్నాను. ఈ దోశలు వేసేయడం అయిపోతే నాకు వంట పని మొత్తం కూడా అయిపోయినట్టేనండి. మళ్ళీ సాయంకాలం వంట చేస్తాను. మధ్యాహ్నానికి ఇప్పటికి మొత్తం నాకు మళ్ళీ గ్యాస్ దగ్గర అయితే ఏ పని ఉండదు అనమాట.
అంటే 4:30కి 4:45కి లేచి చేశాను కదా, అందుకని మొత్తం పని అంతా కూడా 7:30కి 7:45కి అయితే కంప్లీట్ అయిపోయింది. వంట పని వరకు మాత్రమే కంప్లీట్ అయింది, మిగతా పని ఇంకా చాలా ఉందండి. అదంతా కూడా ఈ వీడియోలో చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను.
ఇంకా దోశలు అయితే మా పెనం మీద చాలా బాగా వస్తున్నాయండి. నాకైతే బాగా నచ్చింది. ఈ పెనం నేను ఆన్లైన్లో తీసుకున్నాను, అమెజాన్లో అయితే తీసుకున్నాను. ఈ దోశ పెనం ఒకటి, అక్కడ మీకు కనిపిస్తుంది కదా గుంత పొంగనాల పెనము అదొకటి, ఇంకా గ్రైండర్, ఈ మూడు కూడా అమెజాన్లో తీసుకున్నాను. చాలా బాగా వర్క్ అవుతుందండి. నాకైతే ఈ మూడు చాలా బాగా వర్క్ చేస్తున్నాయి. నేను ఇంతకు ముందు వాడే పెనం అయితే ఎక్కువగా ఆయిల్ వేసేసి దోశలు వేయాల్సి వచ్చేదండి. మామూలుగా ఆయిల్ వేయకుండా దోశలు వేయడానికి అస్సలు అయ్యేది కాదు. కానీ మా మావయ్యకి ఇలా ఆయిల్ వేయకుండా దోశలు వేసి ఇస్తేనే చాలా ఇష్టము, ఇష్టంగా తింటారు. నాకు కూడా ఇలానే ఇష్టము. కానీ మా అత్తకు మాత్రం ఖచ్చితంగా ఆయిల్ పూసి దాని తర్వాత దోశ వేయాలన్నమాట. అంటే ఒక్కొక్కరితో ఒక్కొక్కరి టేస్ట్ మా ఇంట్లో చూసారా. ఇంకా ఇప్పుడైతే పచ్చడి దంచుతున్నానండి. ఇందాక అన్నీ చేసేసాను కానీ పచ్చడి అయితే దంచలేదు కదా. మా వైష్ణు పచ్చడి తిండు కాబట్టి వాడికి పచ్చడి అయితే దంచి పెట్టడం లేదు. ఇంకా మా ఇంట్లో వాళ్ళు ఏ కూర ఉన్నా సరే ఖచ్చితంగా పచ్చడి అయితే ఉండాలి కదా. పచ్చడి అయితే ఎండుమిరపకాయలని వేరుశనగ గింజలు వేసుకొని అయితే దంచుకుంటున్నాను. ఈ వేరుశనగ గింజల పచ్చడి నాకు రేపు సాయంకాలం దాకా అయితే ఉంటుందండి, చెడిపోకుండా బాగుంటుంది. మళ్ళీ ఎల్లుండి తెల్లవారు అయితే పచ్చడి దంచుతాను, లేకపోతే రేపు సాయంకాలమే మళ్ళీ ఏదైనా పచ్చడి అయితే దంచుతాను. ఖచ్చితంగా ఏదో ఒక పచ్చడి దంచినట్టే ఉంటానండి. అందుకని మీకు ఎక్కువగా పచ్చడి దంచేది అయితే చూపిస్తున్నాను. నేను ఎండుమిరపకాయలు వేగించుకునేటప్పుడైనా కొద్దిగా జీలకర్ర అయినా కొద్దిగా వామైనా వేసుకుంటాను. ఇంకా కొద్దిగా ధనియాలుని కొద్దిగా మెంతులు వేసుకొని అన్నీ బాగా వేగేలాగైతే వేగించుకున్నాను.
దాని తర్వాత ఇప్పుడు రోట్లో వేసుకొని అయితే దంచుకుంటున్నాను. ఫస్ట్ అయితే వేరుశనగ గింజలు వేసి దంచుకుంటానండి. వేరుశనగ గింజలు నీట్గా మెదిగిన తర్వాత ఎండుమిర్చి వేసుకొని దంచుకోవాలి. దాని తర్వాత చింతపండు ముందే నానబెట్టుకొని అయితే పక్కన పెట్టుకున్నాను. ఆ నానిన చింతపండు వేసేసి కొద్దిగా సాల్ట్ వేసేసుకొని అంత బాగా కలిసిపోయేలాగా మెత్తగా మెదిగేలాగా అయితే దంచేసుకొని ఈ పచ్చడి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసేసుకొని ఇంకా పచ్చడి అంతా దంచడం అయిపోయి లాస్ట్లో గిన్నెలోకి తోడుకునే ముందు ఒక ఉల్లిపాయ తీసుకొని ఉల్లిపాయ చిన్న తునకలుగా తుంచేసుకొని వేసేసుకుంటే అంతేనండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా కూర గిన్నెలోకి అయితే తోడేసుకోవడమేని. రోటీ పచ్చడి అయితే ఇలా సింపుల్గా చేసేసుకున్నాను. ప్రాసెస్ అంతా మీకు చూపిస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ ప్రాసెస్ ఏముంటుందో చెప్పేసాను కానీ ప్రాసెస్ మొత్తం నీట్గా క్లియర్గా చూపించున్నాను చూడండి. నేను తెల్లవారు లేయగానే గ్యాస్ ముట్టించిన నుండి ఎన్ని రకాల వంటలు చేయాల్సి వస్తుందో మీకు ఇప్పుడు చెప్తాను చూడండి. ప్రతిరోజు కూడా నాకు ఈ వంట పని అయితే ఏమేమి ఉంటాయో చెప్తాను.
నేను తెల్లవారు లేయగానే గ్యాస్ ముట్టించగానే ఫస్ట్ అయితే రాగి జావ పెట్టేస్తానండి. మా బాబుకుని మా మావయ్యకి ఖచ్చితంగా రాగి జావ ఒక్కరోజు కూడా మిస్ అవ్వను. రాగి జావ అయిపోయిన తర్వాత ఇంట్లో వాళ్ళందరికీ తులసాకుతో టీ అయితే పెడతాను. ఈ తులసాకు టీ ప్రతిరోజు తాగంలేండి, కొన్ని రోజులు మానేస్తాము, అప్పుడప్పుడు అయితే తాగుతాము. ఈరోజు అయితే తులసాకు టీ పెట్టలేదు.
అన్నం అయితే కరెంటు కుక్కర్లో పెట్టేస్తాను. అన్నం కరెంటు కుక్కర్లో పెట్టడం వల్ల అన్నం వరకు చేసే పని అయితే నాకు కొద్దిగా తక్కువగానే ఉంటుంది. బియ్యం కడిగేసి పెట్టేస్తే కుక్కర్లో అన్నం అయితే అయిపోతుంది. అది వరకు అయితే కొద్దిగా పని తక్కువగా ఉంటుంది. ఇంకా దాని తర్వాత గ్యాస్ మీద అయితే ఏదో ఒక కూర అయితే ఖచ్చితంగా వండేస్తాను. దాని తర్వాత టిఫిన్ అయితే చేస్తానండి. ముందు వంట అంతా అంటే మధ్యాహ్నానికి కావాల్సిన వంట అంతా కంప్లీట్ చేసేస్తున్నాను. అంటే మా బాబు స్కూల్కి పంపిస్తున్నాను కదా. ఇంక ఈ వంట అయిపోయిన తర్వాత మా బాబు లేసేలోపు టిఫిన్ అయితే చేస్తున్నాను. అది ఏ టిఫిన్ చేసినా సరే ఆ టిఫిన్లోకి ముందైతే చట్నీ చేస్తాను. చట్నీ అయిపోయిన తర్వాత టిఫిన్ అయితే చేస్తాను అనమాట. ఇంకా టిఫిన్ చేసేయడం అయిపోయి మా బాబుని స్కూల్కి పంపించడం అయిపోయిన తర్వాత ఇంకా నేను రోటీ పచ్చడి ఏదైనా దంచుతాను. ఖచ్చితంగా మా ఇంట్లో ఈ రోట్లో దంచే పచ్చడి అయితే ఉండాలండి. రోజు మార్చి రోజు ఖచ్చితంగా ఈ పచ్చడి అయితే దంచుతాను. పచ్చడి దంచడం అయిపోతే మధ్యాహ్నం వంట వరకు అయితే నాకు కంప్లీట్ అయిపోయినట్టేని. మళ్ళీ సాయంకాలం వంట అయితే ఉంటుంది. సాయంకాలం 4 గంటలకి ఇలా మళ్ళీ ఏవైనా తినడానికి స్నాక్స్ అయితే ఖచ్చితంగా చేస్తాను. గుగ్గుళ్ళు ఉడకబెట్టడం కానీ, లేదంటే ఏవైనా బజ్జీలు చేయడం కానీ, లేదా ఏవి చేయకపోతే ఆలు మిక్చర్ అయినా చేసేసి ఇచ్చేస్తాను. సాయంకాలం ఏదో ఒకటి తినడం అలవాటు. నేనేమి చేయకపోతే మా ఆయన ఒకవేళ ఇంటికాడ ఉంటే బయట నుండి ఏదో ఒకటి తినడానికి అయితే తీసుకొస్తారు. కొద్దిగా సాయంకాలం పూట ఏదో ఒకటి తినడం అలవాటు అనమాట ఇంట్లో. ఇంకా మా మావయ్యకుని మా బాబుకి ఒక 2 కోడిగుడ్లు అయితే ఖచ్చితంగా ప్రతిరోజు ఉడకబెడతాను. దాని తర్వాత మధ్యాహ్నం కూర ఉంటే రాత్రికి అయితే వండనండి. మధ్యాహ్నం కూర లేకపోతే ఖచ్చితంగా మళ్ళీ రాత్రికి కూడా ఏదో ఒక కూర చేస్తాను. దాని తర్వాత మా మావయ్యకి చపాతీ చేసి మళ్ళీ కుక్కర్లో అన్నం పెట్టేస్తాను. రోజంతట్లో నాకు ఇంత వంట పని అయితే ఉంటుందండి. ఇంకా చపాతీ అయితే ఖచ్చితంగా మా మావయ్యకి ప్రతిరోజు చేస్తాను. ఇదైతే ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ నేను చెప్పిన వంట పని మొత్తం కూడా నాకు ప్రతిరోజు ఉంటుందండి, అస్సలు మిస్ అవ్వదు. కేవలం టీ వరకని ఎప్పుడైనా ఒకసారి మిస్ అయ్యి అప్పుడప్పుడు పెడుతుంటాను అనమాట. మిగతా పని అంతా కూడా నాకు ప్రతిరోజు ఉండే పనేనమాట. ఇంకా నేను పచ్చడి దంచేలోపు మంచినీరు అయితే వచ్చాయి. ఇంక మంచినీరు రాగానే 2 బిందెలకు కూడా ముందైతే మంచినీరు పట్టేసుకున్నాను. నీరు రాగానే ఫస్ట్ అయితే మంచినీరు ఖచ్చితంగా పట్టేసుకుంటానండి. ఎందుకంటే మళ్ళీ నీరు ఆగిపోతే మళ్ళీ బోర్లో నీరు తాగాలన్నమాట. బోర్లో నీరు కూడా తాగడానికి బాగానే ఉంటాయి, కానీ కొద్దిగా కిలివాసన వస్తాయి, కొద్దిగా డిఫరెంట్గా ఉంటాయి ఆ టేస్టు. అందుకని నీరు వస్తే మాత్రం ఖచ్చితంగా ముందైతే మంచినీరు పట్టేసుకుంటాను. ఇంక ఈ పనంతా అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ఇంటి పైన క్లీన్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా ఎక్కువగా వేపాకైతే రాలిపోయింది. చూడ్డానికి అసలు ఏం బాగాలేదు. చూడ్డానికి ఎలా అయినా ఉన్ని అసలు అది ఇబ్బంది కాదు, కానీ వర్షం పడితే ఎక్కడ కారుతుందేమో అనేసి మా మామ ఎక్కువగా భయపడతా ఉంటారనమాట. అంటే ఇంటి మీద ఎక్కువగా ఈ వేపాకు రాలినప్పుడు ఖచ్చితంగా మా మావయ్య ఎక్కువగా పైన ఏం బాగాలేదమ్మా తొయ్యమని అయితే చెప్తుంటారు. ఇంకా మా మావయ్య చెప్పిన సారల్లా కూడా మేము రేకుల మీద ఇంక ఇంటి పైన ఖచ్చితంగా క్లీన్ అయితే చేస్తాను నేను.
ఈరోజు తెల్లవారు లేసేటప్పటికి లైట్గా చినుకులు అయితే పడుతుందండి. తుఫాన్ అని చెప్పున్నారు, 19వ తేదీ నుండి తుఫాన్ అని చెప్పున్నారు. మరి ఎప్పుడు వస్తుందో తుఫాను. తుఫాన్ సూచనలు అయితే పెద్దగా ఏం కనిపించడం లేదు, కానీ మా నెల్లూరుకి అయితే తుఫాన్ వస్తుందని నేను అనుకోవటం లేదు. అయినా సరే కొద్దిగా భయం అనమాట. ఎట్టి ఎఫెక్ట్ చూపిస్తుందో తెలియదు కదా, తుఫాన్ ఎటు నుండి ఎటు వస్తుందో ఎవరికి తెలియదు కదా.
అందుకని ముందే కొద్దిగా ఇంటి పైన క్లీన్ చేసేసుకుంటే అయిపోతుంది అనేసి ఇంకా ఫస్ట్ అయితే ఇంటి మీద మొత్తం ఆకు మీద రాలిన అదే తాటాకు మీద రాలిన వేపాకు అంతా కూడా నీట్గా కిందకైతే తోసేస్తున్నాము. మళ్ళీ ఈ తాటాకు మీద ఉండే ఆకు రాల్పిచ్చేటప్పుడు తాటాకు విరిగిపోకుండా రాల్పాలండి. అది కాక తెల్లవారులు వేసినప్పటికీ కొద్దిగా చినుకులు పడ్డాయి కదా, వర్షం పడ్డది కదా, అందువల్ల తాటాకు అయితే పెద్దగా దెబ్బ తినదు. అంటే నానిన తాటాకు తొందరగా విరిగిపోదు అనమాట. మామూలుగా బాగా ఎండిన తాటాకు అనుకోండి ఇలా ముట్టగానే తొందరగా విరిగిపోతుంది. ఇంకా ఇంటి పైన మొత్తం క్లీన్ చేయడం అయిపోతే రేకుల మీద అయితే క్లీన్ చేస్తానండి. రేకుల మీద అయితే ఒక 2 గంపలు వేపాకు ఉందనుకుంటా, చాలా టైమే పట్టేస్తుంది నాకు. అయితే ఇంట్లో పని అంతా చేసేసాను కాబట్టి ఇది ఎంత లేట్ అయినా సరే నాకు టెన్షన్ ఉండదన్నమాట. అది ఇంట్లో వంట పని అవ్వకుండా ఈ పనికి వచ్చాను అనుకోండి కంగారు కంగారుగా ఉంటుంది. ఈ పని అయిన తర్వాత మళ్ళీ వంట పని చేయాలి, ఎక్కడ వంట పని లేట్ అయిపోతుందో అనేసి. అంటే మధ్యాహ్నం మళ్ళీ తినడానికి కరెక్ట్ టయానికి అయితే వంట ఖచ్చితంగా చేయాలి కదా, అందుకని కొద్దిగా కంగారుగా అనిపిస్తుంది. కాకపోతే ఈరోజు మొత్తం పని అంతా అయిపోయిన తర్వాత మొత్తం ఇంటి పైన మొత్తం కూడా క్లీన్ చేస్తున్నాను. అది కాక ఇంటి చుట్టూ కూడా క్లీన్ చేసేస్తున్నాను ఒకేసారి. ఒక వారం 10 రోజుల ముందే నేను ఇంటి చుట్టూ క్లీన్ చేశానండి. అయినా సరే చూడండి ఎంత వేపాకు రాలందో. అంటే ఇది వేపాకు రాలే సీజన్ అనమాట, అందుకని ఎక్కువగా వేపాకు రాలుతుంది. చెట్లో ఉండే ఆకంతా ఆల్మోస్ట్ రాలిపోయిందండి, ఒట్టు పుల్లలే ఉన్నాయి. మళ్ళీ వేపాకు కొత్తగా చిగురు వస్తుంది అనమాట. అప్పుడు చూడడానికి వేప చెట్టు చాలా బాగుంటుంది. ఇంక ఇంటి మీద మొత్తం క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత ఇంకా రేకుల మీదకి వచ్చి ముందు వరకు అయితే ఫస్ట్ ఇంటి మీద క్లీన్ చేసేసి దాని తర్వాత రేకుల మీద మొత్తం క్లీన్ చేసేస్తాను. నేను ఇదివరకు 2 వీడియోలు అయితే ఇంటి పైన క్లీన్ చేసేది అయితే పెట్టున్నాను. అందుకని మీరు కామెంట్లో అయితే ఎన్నిసార్లు ఇంటి పైన క్లీన్ చేసేది పెడతావక్క అని అనకండి. నా డైలీ రొటీన్లో ఏ రోజు ఏది ఉంటుందో నాకే తెలీదు, ఉన్నదే మళ్ళీ మళ్ళీ ఉండొచ్చు. ఇంకా నేను ఈరోజు వీడియో తీయాలనుకున్నాను, ఇంక ఇప్పుడైతే ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను. ఈ వీడియో అయితే వచ్చిందండి. ఇదివరకు 2 వీడియోలు అయితే ఉన్నాయి, అందుకని మీరు కామెంట్లో అయితే అడగండి, అంటే ఎన్నిసార్లు పెడతావు అక్క అని అయితే అడగండి. మేము ఖచ్చితంగా రేకుల మీద అయితే క్లీన్ చేసుకుంటామండి. కొంతమంది రేకుల మీద కూడా క్లీన్ చేస్తారా అని అయితే అంటున్నారు. మేమైతే క్లీన్ చేసుకుంటామండి, ఎవరు చేయకపోయినా మేమైతే ఖచ్చితంగా చేసుకుంటాము. మాకెందుకు ఇదొక అలవాటు అయితే అయిపోయింది. అంటే ఈ ఆకంతా తొయ్యకపోయామనుకోండి ఇంట్లో నీరు కారుతుంది అనేసి ఒక ఆలోచన అనమాట. అది నిజమో అబద్ధమో నాకైతే సరిగ్గా తెలియదు, కానీ మా మామయ్య అయితే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఇంటి మీద రాలిన ఆకంతా కూడా మళ్ళీ తొయ్యకపోయామనుకోండి అక్కడే అలాగా అంటుకుపోయి అదంతా కుళ్ళిపోయి మళ్ళీ మట్టి రూపంలో తయారైపోతుంది అనమాట. ఇంకా వర్షం పడ్డదనుకోండి ఇంట్లోకి నీరు కారిపోతాయి అనేసి మా మామయ్య ఆలోచన. అందుకనేసి ఖచ్చితంగా రేకుల మీద అయితే అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాము. మా ఇంటి వెనక పెద్ద వేప చెట్టు ఉంది, ఇంక ఈ పక్క అయితే కానా చెట్టు ఉంది. అందువల్ల ఎక్కువగా ఇంత ఆకైతే ఇంటి మీద రాలుతుంది.
మా బాత్రూమ్ కూడా పైన అయితే రేకులే ఉంటాయండి. బాత్రూమ్ పై రేకుల మీద ఆకైతే అసలు ఏమీ రాలదు. ఎప్పుడు కూడా నేను బాత్రూమ్ పై రేకుల మీద ఎప్పుడు తీయను, ఇంటి మీద రేకుల మీద ఎక్కువగా తోస్తూ ఉంటాను. అంటే అంత ఎక్కువ ఆకైతే రాలుతూ ఉంటుంది. మీరే చూడండి లాస్ట్ వరకు ఎంత ఆకు రాలుందో. ఈ ఆకంతా రేకుల మీదనే ఉంటే మరి నీరు ఎలా కిందకు వస్తాయండి? అంటే ఈ నీరంతా కారేలోపు, పడిన వర్షం అంతా నీరు కింద కారేలోపు ఇంక ఇంట్లో కూడా కొన్ని నీరు అయితే కారిపోతాయి కదా. అందుకని ఆ భయంతోనే మేము రేకుల మీద అయితే క్లీన్ చేస్తాము. కొంతమంది అడుగుతున్నారనమాట, రేకుల మీద కూడా క్లీన్ చేసుకుంటారా మీరు అనేసి. మేమైతే క్లీన్ చేస్తామండి, ఎవరు క్లీన్ చేసినా చేయకపోయినా. కొంతమంది అయితే అక్క అంత మీదకి ఎక్కుతున్నావు రేకుల మీదకి, నీకు భయం వేయటం లేదా అని అడుగుతున్నారు. నాకైతే భయం లేదండి, కొద్దిగా జాగ్రత్తగానే ఉంటాను. పడిపోతామేమో అనేసి కొద్దిగా భయం ఉంటుంది కానీ జాగ్రత్తగానే ఉంటాను. కానీ నాకు కొద్దిగా అలవాటేనండి ఇలా పైకి ఎక్కి రేకుల మీదకి ఎక్కి ఈ ఆకంతా తొయ్యడము, అందుకని అంత ఎక్కువ భయం అయితే ఉండదు. అలా అని ముందుకైతే రానండి, ఇక్కడ నేను నిల్చొని ఉన్నాను కదా అక్కడ మాత్రమే నిల్చుంటాను, ముందుకైతే రాను. ముందుకొస్తే రేకులు ఇరిగిపోతాయేమో అనేసి కొద్దిగా భయం అనమాట. కొద్దిగా వెనక్కి నిల్చున్నాం అనుకోండి మన బరువును కొద్దిగా బ్యాలెన్స్ చేయగలవు ఈ రేకులు. ముందుకు వచ్చామనుకోండి ఖచ్చితంగా పైకి లేసిపోయి లేకపోతే ఇరిగిపోతాయేమో అనేసి కొద్దిగా భయం అనమాట. ఎక్కడ నిల్చున్నానో అక్కడే నిల్చొని అటు ఇటు అయితే కదులుతాను అంతేని, కొద్ది జాగ్రత్తగానే చేసుకుంటాను. మళ్ళీ పడిపోతే మళ్ళీ చాలా ఇబ్బంది అవుతుంది కదా. ఆకైతే చాలా అంటే చాలా ఎక్కువగా రాలుందండి. ఇంకా వేప చెట్టుకి చాలా ఎక్కువగానే ఆకు ఉంది. మళ్ళీ అది రాలిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే రేకుల మీద ఇంటి చుట్టూ కూడా క్లీన్ చేయాలి. మొన్న రీసెంట్గానే సపారంపై కూడా గడ్డి వేసి అయితే కప్పాము. సపారం కూడా లైట్ లైట్గా ఊరుస్తుంది అనేసి గడ్డేసి అయితే కప్పాము. ఇప్పుడైతే బాగా కారకుండా అయితే ఉంది. ఇంటి పైన కూడా కప్పు వేసిన నుండి నీరైతే ఇంట్లో కారటం లేదండి, బాగుంది. వర్షం పడితే నీరు కారుతుందని ఇబ్బంది అయితే ఏం లేదు, కానీ ఒకవేళ ఇలా ఈ చెత్త అంతా తొయ్యకపోతే కొద్దిగా నీరు కారుతుందేమో అనేసి భయం అనమాట. అందుకని ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తున్నాము. చూడండి ఎంత ఆకు రాలుంది, ఈ ఆకంతా ఉంటే ఇంకేమైనా ఉందా? ఇంకా మొత్తం తోయడం అయిపోయిన తర్వాత కిందకైతే దిగిపోతున్నానండి. కొద్దిగా జాగ్రత్తగా దిగాలి. కింద మా ఆయన ఉన్నారండి. మా ఆయన చాలా వరకు నాకు సపోర్ట్ చేస్తారు. ఇందులో నేను చేసే పని కాడికి మా ఆయన చేసిన పనే చాలా ఎక్కువగా ఉంటుంది. కాకపోతే వీడియోలో చూడడానికి కనిపించడానికి పెద్దగా ఇష్టపడరు అనమాట. అందుకని ఏదో నేనే చేశాను ఇది పని అంతా అన్నట్టుగా మొత్తం కలరింగ్ అంతా నాది ఉంటుంది అనమాట. నా పని కాడికి మా ఆయన పని ఎక్కువగా ఉంటుంది. అయితే రేకుల మీద మొత్తం కూడా నేనే తోసానండి. అది వరకు మాత్రం మొత్తం నేనే తోసాను. కాకపోతే ఇంటి చుట్టూ కూడా నేనేం తోయలేదు, మొత్తం మా ఆయనే తోసారు. ఇంకా ఇంటి పైన ఆకు మీద ఉన్నదంతా కూడా మా ఆయనే తోసారనమాట. ఇంకా వీడియోలో కనిపించడానికి ఇష్టపడరు అనేసి నేను మళ్ళీ కొద్దిగా తోస అయితే చూపించాను. అంటే మేము ఎలా క్లీన్ చేసుకుంటామో చూపించాలని మాత్రమే చూపించాను అదనమాట.
ఇంక ఇంటి ముందు రాలిన ఆకంతా కూడా అంటే రేకుల మీద తోసాను కదా, అదంతా కూడా ఇప్పుడు కువ్వలా తోసేసుకొని గంపలోకి అయితే ఎత్తేసుకొని ఇంకా పారేస్తామన్నమాట. ఇంకా ఈ పని అయితే నాకు అయినప్పటికీ కరెక్ట్గా టైం అయితే 12:30 పావుతక్కువ 1 గంట ఇలా అయితే అయిపోయింది. చాలా టైమే పట్టింది, తొందరగా అవదండి ఈ పని, లేట్ అనమాట. అంటే ఇంటి చుట్టూ క్లీన్ చేయాలంటే కొద్ది టైం పడుతుంది కదా, అది నేను మా ఆయన ఇద్దరం కలిసి అయితే చేసాము. అది ఇంటి పని అంతా, ఇంట్లో ఉండే పని అంతా అయిపోయిన తర్వాత చేయడం వల్ల నాకు కొద్ది ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఇంక ఈ పని అయిపోతే తినేస్తాము. తిన్న తర్వాత నాకు కొద్ది గిన్నెలు అయితే ఉన్నాయండి, అంటే వంట చేసిన గిన్నెలన్నీ అయితే దోమలేదు. ఆ గిన్నెల వరకు అయితే ఈ పని అయిపోయిన వెంటనే దోమేసుకుంటున్నాను. కొద్ది గిన్నెలే ఉన్నాయిలేండి, రాత్రి గిన్నెలు రాత్రే దోమేసాను. తెల్లవారు వంట చేసినప్పుడు పెద్దగా ఎక్కువగా గిన్నెలు అయితే అవ్వలేదు. ఇంకా ఉన్న వరకే గిన్నెలు అయితే దోమేసుకొని దాని తర్వాత బట్టలు అయితే ఉతికేసుకుంటాను. ఇంక ఇప్పుడైతే ఈ పని కంప్లీట్ అయినట్టేనే. దాని తర్వాత తినేసి ఒక 2 గంటలు అయితే నాకు ఖచ్చితంగా రెస్ట్ దొరుకుతుందండి మధ్యాహ్నం పడుకోవడానికి. ఆ పడుకునే రెస్ట్లోనే నేను నిద్ర అయితే అస్సలు పోను, ఫోన్ అయినా చూసుకుంటాను, లేకపోతే వీడియోలు ఎడిటింగ్ అయినా చేసుకుంటాను. ఎక్కువగా వీడియో ఎడిటింగ్ చేసుకుంటాను, లేదంటే ఫోన్లో రీల్స్ ఉంటాయి కదా, అదొక పెద్ద అలవాటు అనమాట నాకు. ఆ రీల్స్ అయినా చూసుకుంటాను అనమాట. మళ్ళీ సాయంకాలం లేచిన తర్వాత ఖచ్చితంగా వంట పని అయితే ఉంటుంది. మళ్ళీ సాయంకాలం వంట పని సాయంకాలం చేసుకోవడమేని. ఇంకా సాయంకాలం 3:30కి ఇలా అయితే వర్షం పడుతుందండి. ఇంకా వర్షం పడితే ఈ పట్లు అయితే నేను ఖచ్చితంగా కిందకి దించేస్తాను. అందుకనేసి ఇంట్లోకి చించ రాకుండా ఈ పట్లు అయితే కిందకి దించేస్తున్నాను. వర్షం అయితే మరీ పెద్ద వర్షం అయితే రాలేదు, కానీ కొద్దిగా వర్షం అయితే పడ్డది. తుఫాన్ అని చెప్పున్నారని చెప్పాను కదా, మరి ఎంత ప్రభావం మా నెల్లూరు మీద చూపిస్తుందో నాకైతే తెలియదు. కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి తుఫాన్ ప్రభావం అయితే ఏమీ కనిపించటం లేదండి. ఏదో చిన్న చినుకులు అయితే పడుతున్నాయి అంతేని. ఇంకా సాయంకాలం అయితే గుగ్గులను పొయ్యి మీద పెట్టుకుంటున్నాను తినడానికి. అంటే ఏదో ఒకటి సాయంకాలం స్నాక్స్ తినడం అలవాటు కదా. మొన్న ఒక ప్యాకెట్ అయితే తెచ్చారు, మొన్న ఒకరోజు ఉడికేసాను, అవి కొద్దిగా ఉన్నాయి. ఈరోజు నానబెట్టుకొని ఇంక ఈరోజు కూడా కొద్దిగా గుగ్గుళ్ళు అయితే ఉడికేస్తున్నాను. ఇంకో పక్క అయితే ఎండు మిరపకాయలు వేగించుకుంటున్నానండి నల్ల మిరప పొడి చేసుకోవడానికి. అది మీకు ప్రాసెస్ అంతా చూపించడం లేదు, కేవలం వేగించేది చూపించాను. గుగ్గుళ్ళు అయితే బాగా ఉడికిపోయాయండి. కుక్కర్లో పెట్టి ఉడికేసాను కదా, తొందరగానే ఉడికిపోయాయి. ఈ గుగ్గులను అయితే తాలింపు పెట్టుకుంటున్నాను. ఈ తాలింపు పెట్టేటప్పుడు కరివేపాకు లేదండి. కరివేపాకు తేవడానికి బయట వర్షం పడుతుంది కదా, కొద్దిగా బద్ధకంగా అనిపించింది, వెళ్ళాలనిపించలేదు గొడుగేసుకొని. అందుకని కరివేపాకు వేయకుండానే తాలింపు అయితే పెట్టేసుకున్నాను. ఉల్లిపాయ వేసుకొని, ఎండుమిరపకాయ వేసుకొని, ఆవాలు జీలకర్ర కొద్దిగా వేసుకొని అయితే తాలింపు పెట్టేసుకున్నాను. ఇంకా దాని తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత ఎవరి గిన్నెల్లోకి వాళ్ళకి వేసేసి అయితే ఇంకా ఎవరి వాళ్ళు అయితే ఇచ్చేస్తాను. సాయంకాలం స్నాక్స్కి ఏదో ఒకటి తింటే చాలా బాగుంటుందండి. ఈ గుగ్గులు కూడా చాలా అంటే చాలా ఆరోగ్యానికి మంచిది. అప్పుడప్పుడు ఇలాంటివి అయితే తినాలి. వీటిని మేము ఎక్కువగా కొమ్ము శనగలు అంటాము, కానీ సాయంకాలం స్నాక్స్గా ఉడకబెట్టుకునేటప్పుడు మాత్రం వీటిని గుగ్గుళ్ళనే అంటాము. ఖచ్చితంగా ఇలాంటివి ఏవో ఒకటి తెచ్చుకొని తింటే చాలా మంచిది. మరి ఆయిల్ ఫుడ్ కాకుండా ఇలాంటివి తెచ్చుకొని తింటే ఎక్కువగా ఆరోగ్యానికి పనికొచ్చే ఉపయోగాలు వీటిలో ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇలాంటివి తింటే మంచిది.
ఈ గుగ్గులు ఎవరి గిన్నెలో వాళ్ళకి వేసేసి మా అత్త మా మామయ్యలకైతే ఇచ్చేసాను. ఈ గుగ్గులు తినే టయానికి కరెక్ట్గా 6, 6:30 అయితే అయిపోయిందండి. కొద్దిగా చీకటి పడిపోయింది. ఇంక ఈ వీడియో అయితే ఇంతేని. వీడియో నచ్చుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, హైప్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. లైక్ కూడా ఖచ్చితంగా చేయండి. Thank you, bye.